మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు మేము mamidikayapulihora చేసుకున్నామండి. మీరంతా మా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. దీని రుచి ఉంటుంది చూశారు, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి నాలుగు కట్టుకుని ఊడు రాదంటే నమ్మండి, అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఈ మండు వేసవిలో ఈ mamidikayapulihora తయారు చేసి మీ ఇంట్లోని పిల్లలకు పెట్టారంటే బిర్యానీలు గిర్యానీలు వద్దు, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడగకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుంది. మీ ఇంట్లోని పిల్లలకి అంత నచ్చుతుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పులిహారే తింటూ కూర్చుంటారు. కావాలంటే ఒకసారి చేసి చూడండి. మరి ఈ పులిహోర తయారీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో చూసేద్దాం రండి. ఈ పులిహోరకి పుల్లటి మామిడికాయ తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకుని పైన తొక్క తీసేయాలి. ఆ తర్వాత దీన్ని తురుముకోవాలన్నమాట. పెద్ద రంధ్రాలు ఉన్నాయి చూడండి, అక్కడ తురుముకోవాలి. మరీ పేస్ట్ లాగా ఉంటే బాగుండదండి, తురుము తురుములాగా ఉండాలన్నమాట. చూడండి పొడి పొడిగా ఎలా ఉందో, ఈ విధంగా తురుముకోవాలి. మరి ఈ పులిహోరకి మామిడికాయ పుల్లగా ఉండాలి, పచ్చిగా ఉండాలండి. పండుదైతే బాగుండదు, తీయటి మామిడికాయ అయితే పులిహోర బాగుండదు. ఈ జాగ్రత్త తీసుకోండి. ఇలా తురిమిన తురుము మనం వేసవికాలం చక్కగా ఉప్పు పసుపు వేసి బాగా కలిపి ఒక డబ్బాలో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఆరు నెలలు అయినా సరే నిలవ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసి వాడుకోవచ్చు. చూడండి, ఒక్క మామిడికాయ మాకు డబ్బాడు తురుము అయిందండి. ఈ విధంగా తురుము పెట్టుకోవాలి. ఇలా మూకుడులో నూనె వేసి, నూనె వేడైన తర్వాత వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలండి. అదేనండి పల్లీలు అంటాం కదా, వాటిని చిన్న మంట పెట్టి బాగా కలియదిప్పుతూ చక్కగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే పెద్ద మంట పెట్టకూడదండి. చూడండి, కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ప్రతి గింజ కూడా చక్కగా సమానంగా ఉడుకుతాయి అన్నమాట, వేగుతాయి అన్నమాట. అంతేగాని పల్లీలు వేసేసి వదిలేశారనుకోండి, సగం వేగుతాయి సగం వేగవు. అందుకని చక్కగా వేగేంత వరకు చిన్న మంట మీద కలుపుతూ వేయించుకోవాలి. ఇలా ఈ వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పులిహోర మొత్తం తయారైన తర్వాత అప్పుడు మనం ఈ గుళ్ళు కలిపినట్లయితే మరి పంటికి తగులుతూ కరకరలాడుతూ రుచిగా ఉంటాయి అన్నమాట. అందుకని వీటిని వేయించేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా సరే చింతపండు పులిహోర అయినా సరే, మామిడికాయ పులిహోర అయినా సరే మనం ఈ జాగ్రత్త తీసుకోవాలండి. ఇష్టమైన వాళ్ళు జీడిపప్పు కూడా వేయించుకుని పులిహోరలో కలుపుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట.
ఇలా తీసేసాం కదండి. ఇప్పుడు మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు ఈ మూడింటిని ఒకేసారి మనం ఆయిల్లో వేసేసుకోవాలి. ఇది కూడా చిన్న మంట మీద చక్కగా కలుపుతూ వేయించాలండి. పోపు గనక మాడిపోయిందంటే పులిహోర మొత్తం పాడైపోతుందండి. కాబట్టి పోపు వేసేటప్పుడు అది కూర అయినా, రసమైనా, సాంబార్ అయినా ఏదైనా సరే పోపు చేసేటప్పుడు తప్పనిసరిగా చిన్న మంట పెట్టుకోవాలి. బాగా కలుపుతూ చక్కగా దోరగా వేయించుకోవాలి. ఆ పోపుతోనే రుచి అనేది వస్తుందండి కూరకైనా, పులిహోర అయినా, రసం అయినా, సాంబార్ అయినా. మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకుని అంతా బాగా చేసి చివరిలో పోపు ఒక్కటి మాడబెట్టామనుకోండి, ఆ వంటకం మొత్తం రుచే మారిపోతుంది అనమాట. ఆ పోపు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, మన ఎంత పులిహోర చేసుకుంటున్నామో దానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలండి. ఈ ఎండుమిర్చి వేయడం వల్ల కొంత కారం కలుస్తుంది, రెండవది కలర్ఫుల్గా ఉంటుందండి పులిహోర. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి. కరివేపాకు వేసుకోవాలి. ఇంకొంచెం కరివేపాకు వేడివేడి అన్నంలో కలపడానికి కూడా ఉంచుకోవాలన్నమాట. తర్వాత అల్లం, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి చీలికలు ఇవి కూడా వేసి వేయించాలండి. ఇది వేగిపోయిన తర్వాత మామిడికాయ తురుము వేసేయాలండి. కొంచెం ఇంగువ వేయాలి. కొంచెం ఇంగువ వేసి మామిడికాయ తురుము వేసి అప్పుడు ఒక్క రెండు నిమిషాలు మాత్రమే వేయించాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత మనం ఎక్కువ వేయించకూడదండి. చూసారు కదా, పోపు వేగిపోయిందండి. దీంట్లో మనం తురిమి పెట్టుకున్న మామిడికాయని వేసేయాలి. మామిడికాయ తురుము మన ఇష్టం అండి. ఒక్కొక్క కాయ చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపు చూసుకుని వేసుకోండి. మీ రైస్కి తగినట్లుగా ఆ మ్యాంగో తురుముని వేసుకోండి. ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గించకూడదండి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే మనకి ఆ పులిహోర మ్యాంగో ఫ్లేవర్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది మామిడికాయతో తయారు చేసాము అని మనకు తెలియాలి తినేటప్పుడు. అంతేగాని ఎక్కువసేపు మగ్గబెట్టామనుకోండి చింతపండు పులిహోరలాగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మనకు ఆ మ్యాంగో రుచి తెలియాలి అంటే ఒక్క రెండు నిమిషాలు కొంచెం అటు ఇటు కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఎక్కువ ఉడికించకూడదు. అలాగే దీంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఈ పోపుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఏమో ఇంగువ కూడా వేసుకోవాలన్నమాట. ఒక ఒక స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువలో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. ఎందుకంటే పొట్టలో మరి గ్యాస్ ప్రాబ్లం ఉందనుకోండి, అది లేకుండా చేస్తుంది. ఇంకా ఆహారం చక్కగా జీర్ణమయ్యేలా చేస్తుంది, తేన్పులు రాకుండా చూస్తుంది. ఇంకా పొట్ట ఆరోగ్యానికి ఇంగువ చాలా మంచిదండి. పులిహోర ఇలాంటి ఫుడ్స్ మనం తయారు చేసుకున్నప్పుడు చక్కగా ఇంగువ వాడుకోవాలన్నమాట. కొన్ని రకాల కూరల్లోనూ ఇలాంటి పులిహోర ఇలాంటి వాటిల్లో ఇంగువ రుచిని పెంచుతుంది, ఇంకా తిన్నది చక్కగా జీర్ణం అయిపోయేలాగా చేస్తుందన్నమాట. పోపు రెడీ అయిపోయిందండి. దీంట్లో చూడండి ఒక చెంచా ఇంగువ ఇంత వేసుకోండి. ఒకవేళ ఎవరికైనా ఇంగువ మాకు ఇష్టం ఉండదు అనుకుంటే కనుక వేసుకోకండి, కానీ ఇంగువ వేస్తేనే పులిహోర అనేది రుచిగా ఉంటుంది, దేవుడి ప్రసాదంలాగా అనిపిస్తుంది అన్నమాట. దీన్ని కొంచెం కలిపేయాలి, అంతే అండి. పోపు రెడీ అయిపోయింది. ఈలోగా మనం అన్నం ఉడికించి ఉంచుకోవాలన్నమాట. అన్నం ఉడికేటప్పుడు దాంట్లో ఒక చెంచా నెయ్యి కానీ ఒక ఒక చెంచా నూనె కానీ వేస్తే అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఎందుకంటే పులిహోరకి ఎప్పుడు కూడా అన్నం పొడి పొడిగా ఉండాలన్నమాట, మెతుకు మెతుకు అంటుకోకుండా పొడి పొడిగా ఉండాలి. ఈ విధంగా మరి ఒక పెద్ద వెడల్పాటి ప్లేట్లోకి వండిన అన్నం వేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనం ఉడికించేటప్పుడు తప్పనిసరిగా ఒక చెంచా నెయ్యి కానీ నూనె కానీ వేయాలండి అన్ బియ్యంలో. అలా వేస్తే కనుక అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా మనకి అవసరమైన రైస్ని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకోవాలి. తర్వాత దాంట్లో పసుపు వేయాలండి. చూడండి, ఇది ఆర్గానిక్ పస పసుపు అండి, ఇంట్లో పండిన పసుపు. అందుకే కొంచెం వేసినా కానీ చక్కగా కలర్ వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ అవసరం ఉండదు. ఆ పసుపు వేసేటప్పుడు కూడా మంచి గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తుందండి మన ఇంట్లో పండిన పసుపు అయితే గనక. ఈ విధంగా పచ్చి నూనె పోయాలండి, అంటే వేడి చెయ్యనటువంటి ఆయిల్ ఈ వేడి అన్నంలో వేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చింతపండు పులిహోర అయినా అంతే, mamidikayapulihora అయినా అంతే. వేడి వేడి అన్నంలో పసుపు, కరివేపాకు, ఆయిల్ వేసుకుని అదంతా కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఈ అన్నం పూర్తిగా చల్లారాలండి. కలిపేటప్పుడు చా వెడల్పాటి హస్తం తీసుకోవాలి. మన అరచేయి లాంటి వెడల్పాటి హస్తాలు ఉంటాయి కదండి స్టీల్వి, దాన్ని తీసుకుని చక్కగా కలుపుకోవాలి. వేడి వేడి దాంట్లో చెయ్యి పెట్టేయకూడదు అనమాట. చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. ఆ విధంగా ఆ పసుపు ఆయిలు అన్నానికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కకు పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి పల్లీలు తినేటప్పుడు కరకరలాడుతూ పంటి కింద పడతాయి. చూసారు కదండి, అన్నం పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే పోపు కలుపుకోవాలన్నమాట. వేడి మీద కలిపారనుకోండి ఆ పులిహోర ముద్ద ముద్ద అయిపోతుందన్నమాట. అందుకని ఈ జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాలి. మనం పోపు ఉడికి ఉడికించక ముందే అన్నం వండేసుకోవాలి. ఆ తర్వాత వెడల్పాటి పళ్ళెంలోనికి మనకి పులిహోరకు సరిపడా అన్నం తీసుకుని నూనె, కరివేపాకు, ఆయిల్ వేసుకుని కలిపి బాగా చల్లారనివ్వాలి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత అప్పుడు మనం వేయించినటువంటి పులిహోర పులుసు ఉంది చూడండి, పోపు, అది వేసుకుని చక్కగా చేత్తో కలుపుకోవాలండి. పులిహోర ఎప్పుడు కూడా చేత్తోనే కలపాలి చల్లారిన తర్వాత. అలా కలిపితేనే దాని రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట అన్నం మొత్తానికి పట్టి. ఆడవాళ్ళ వేళ్ళ చివర్లో అమృతం ఉంటుందంటండి. అందుకనే ఈ స్పూన్లు, గరిట్లు వీటి వీటితోటి కలిపిన దానికి చేత్తో కలిపిన దానికి చాలా తేడా ఉంటుందన్నమాట. ముఖ్యంగా అమ్మల చేతి వేళ్ల కొసర్లో అమృతం ఉంటుంది. అందుకే వాళ్ళు చేత్తో మనకి ఏది తయారు చేసి ఇచ్చినా, లేదంటే ఆ చేత్తో మనకి గోరుముద్దలు తినిపించినా అంత రుచిగా ఉండడానికి కారణం ఏంటంటే అమ్మల చేతి వేళ్లల్లో, ఆడవాళ్ళ చేతి వేళ్ల కొసల్లో అమృతం ఉంచాడంటండి దేవుడు. ఇలా చేత్తో కలుపుకోవాలన్నమాట పులిహోర. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆ విధంగా పోపు సరిపోయిందో లేదో మీరు చూసుకోండి. కొంతమంది కొంచెం పుల్లగా తింటారు, కొంతమంది కొంచెం కమ్మగా ఉండాలనుకుంటారు కదా. అందుకని మీ రుచికి తగ్గట్టుగా దీంట్లో ఆ పోపు అనేది కలుపుకోండి అనమాట. ఇది వేసవికాలం అసలు దాహం ఉండదండి. నేను నిజంగానే చెప్తున్నాను, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మా పిల్లలు ఇంత పెద్దవాళ్ళైనా కానీ ఈ mamidikayapulihora చేసామంటే ఆ రోజంతా ఇదే తింటారండి, అన్నం కూడా తినరు, అంత రుచిగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మండు వేసవిలో ఈ బిర్యానీలు ఇలాంటివి పెట్టకండి. పెట్టకుండా చక్కగా ఇలా mamidikayapulihora చేసి పెట్టండి. వాళ్ళు ఎన్నిసార్లు తిన్నా కానీ వాళ్ళకి దాహం అనేది ఉండదు, చక్కగా నోటికి హితవుగా ఉంటుంది. ఇంకా ఈ పచ్చి మామిడికాయని మీరు గమనించారు కదా, ఎక్కువ మనం మగ్గించలేదు, అందుకని దాంట్లో సి విటమిన్ అలాగే ఉంటుందన్నమాట. సాధారణంగా మనం బాగా వేడి చేసినప్పుడు అందులో ఉండే సి విటమిన్ పోతుంది. కానీ ఇక్కడ మనం ఏం చేసాము, ఆ పోపులో వేసినటువంటి మామిడికాయ ఊరికే ఒక్కసారి మగ్గించామంతే. కాబట్టి సి విటమిన్ ఎటూ పోదన్నమాట. మీ పిల్లలకి ఈ వేసవికాలం ఈ పులిహోర కనుక చేసి పెట్టారంటే పుష్కలంగా సి విటమిన్ వస్తుందండి. ఇంకా ఈ సి విటమిన్ వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, అతి దాహం ఉండదు, ఇంకా కడుపు నిండా తింటారండి. కాబట్టి ఇంట్లో ఉన్న మీ పిల్లలకి ఈ mamidikayapulihora చేసి పెట్టండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.